BeyershebhaMinistries వారు నిర్వహించు పరిశుద్ధాత్ముని ప్రసన్నతా వేడుకలు. పరిశుద్ధాత్ముని ప్రసన్నతా వేడుకలు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో, అనగా సోమ, మంగళ, బుధవారాల్లో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఈ వేడుకలు జరుగును. స్థలం B Gangaram Vasureddy function hall ground నందు, గురిపట్లగూడెం రోడ్, సత్తుపల్లి మండలం. ఈ వేడుకల్లో ముఖ్య ప్రసంగికులుగా BeyershebhaMinistries వ్యవస్థాపకులు, టీవీ వర్తమానికులు బ్రదర్ కె సాల్మన్ రాజు గారు పాల్గొని మీ వ్యక్తిగత, ఆధ్యాత్మిక, కుటుంబ, దాంపత్య జీవితాలకు అవసరమైన ఆత్మ సంబంధమైన సందేశమును అందించెదరు.
ఒకవైపు ఉపదేశ క్రమం, దాని వెనుక వెనుక వెంటనే జరుగుతున్న అద్భుతాలు. నువ్వు ఒక్క మాట చెప్పగలిగితే ఈ వాక్య ప్రకటన జరుగుతుండగానే నువ్వు చూడగలవు, మాట్లాడగలవు, వినగలవు, స్వస్థపరచబడగలవు, కుటుంబాన్ని కట్టుకోగలవు. I believe in Christ. యేసులో నేను విశ్వసిస్తున్నానని చెప్పు.
ఈ వేడుకల్లో సువార్త గాయకులు బ్రదర్ సిన్ని సౌరపు గారిచే శక్తివంతమైన స్తుతి ఆరాధన జరుగును. ఈ వేడుకలకు కన్వీనర్స్ పాస్టర్ ఏ శాంసన్ గారు, Believers Church Bethupalli, pastor B Purushottam గారు, హోసన్నా పరిశుద్ధ ఆరాధన మినిస్ట్రీస్ మరియు పాస్టర్ విజయ్ కుమార్ గారు, గంగారం. బి గంగారం పరిసర ప్రాంత దైవజనులు సంఘముల సహకారంతో ఈ వేడుకలు జరుగును.